Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి టాప్ నైన్ entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించాడు సినీ నటుడు జూనియర్ ఎన్టీఆర్. తన అనుమతి లేకుండా తన ఫోటోను కానీ పేరును కానీ ఎవరూ ఉపయోగించకుండా ఆదేశాలు ఇవ్వాలంటూ ఆయన ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. తన వ్యక్తిత్వ హక్కులను కాపాడాలని కోర్టును రిక్వెస్ట్ చేశారు. ఇక జూనియర్ ఎన్టీఆర్ ఫిర్యాదులపై విచారించిన ఢిల్లీ హైకోర్టు ఆయనకు అనుకూలంగా తీర్పునిచ్చింది. సోషల్ మీడియా, ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్లలో అనుమతి లేకుండా ఎవరూ ఎన్టీఆర్ ఫోటోలు వాడొద్దని, ఒకవేళ ఎవరైనా అలా వాడితే I T rules two thousand twenty one కింద మూడు రోజుల్లో తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేసింది. డిసెంబర్ ఇరవై రెండున సవివరమైన ఆదేశాలు జారీ చేస్తామని వెల్లడించింది. ఈ మధ్య గాయం నుంచి కోలుకున్న ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ సినిమా కోసం మరోసారి రిస్క్ చేస్తున్నారు. ప్రజెంట్ రామోజీ ఫిలిం సిటీలో యాక్షన్ సీన్ చిత్రీకరణలో పాల్గొంటున్నారు తారక్. ఈ సీన్స్ కోసం ఎలాంటి డూప్ లేకుండా స్టంట్ చేస్తున్నారు యంగ్ హీరో. మనశంకర వరప్రసాద్ సినిమా నుంచి మరో క్రేజీ అప్డేట్ ఇచ్చారు దర్శకుడు అనిల్ రావిపూడి. ఈ సినిమాలో గెస్ట్ రోల్లో నటిస్తున్న వెంకటేష్ స్క్రీన్ టైంను రివీల్ చేశారు ఈయన. సాంగ్ ఫైట్తో కలిపి దాదాపు ఇరవై నిమిషాల పాటు వెంకీ తెర మీద కనిపిస్తారని చెప్పారు. వారణాసి సినిమాకు సంబంధించి ఇంట్రెస్టింగ్ విషయాన్ని రివీల్ చేశారు దేవాకట్ట. ఈ సినిమా కథ ఎవ్వరి ఊహకు అందదన్నారు. రాజమౌళి తెరకెక్కించిన మగధీర, ఈగ, బాహుబలి, ట్రిపుల్ ఆర్ కలిపితే వారణాసి అవుతుందన్నారు. మహేష్ బాబు హీరోగా తెరకెక్కుతున్న ఈ సినిమా రెండు వేల ఇరవై ఏడులో రిలీజ్ కానుంది. అవతార్ త్రీ కారణంగా ప్రభాస్ రాజాసాబ్ సినిమాకు దెబ్బ పడేలా ఉంది ఇప్పుడు. ఈ సినిమాను ఇండియాతో పాటు ఓవర్సీస్లోనూ భారీగా రిలీజ్ చేస్తున్నారు. ఇప్పటికే అక్కడ బుకింగ్స్ కూడా ఓపెన్ చేశారు. జనవరి ఎనిమిదిన గ్రాండ్ ప్రీమియర్స్ ఉన్నాయి. కాకపోతే ఫ్యాన్స్ కోరుకునే ఐమాక్స్ వర్షన్ లేకుండానే వస్తున్నాడు రాజాసాబ్. దానికి కారణం అవతార్ త్రీ. డిసెంబర్ పంతొమ్మిదిన రానున్న అవతార్ త్రీతో ఉన్న నాలుగు వారాల కాంట్రాక్ట్ దృష్ట్యా ఓవర్సీస్లో రాజాసాబ్ ఐమాక్స్ వర్షన్ ఉండదని తేల్చేసింది ప్రత్యంగిరా సినిమాస్ డిస్ట్రిబ్యూషన్ సంస్థ. మనశంకర ప్రసాద్ గారు సినిమా నుంచి ఇప్పటికే రిలీజ్ అయిన మీసాల పిల్ల సాంగ్ సూపర్ హిట్ కాగా ఇప్పుడు సెకండ్ సింగిల్ కూడా బయటికి వచ్చింది. శశిరేఖ అంటూ సాగే రొమాంటిక్ నెంబర్ లిరికల్ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో మంచి రెస్పాన్స్ తెచ్చుకుంటోంది. యూట్యూబ్లో అయితే ఇప్పటికే పదిహేను మిలియన్ వ్యూస్ టార్గెట్ను దాటేసింది. చిరు డ్యాన్స్, బీమ్స్ బీట్ దాటికి ఇన్స్టాలో అయితే టాప్లో ట్రెండ్ అవుతోంది. దీంతో మేకర్స్ ఫుల్ హ్యాపీగా ఉన్నట్టు ఇన్సైడ్ న్యూస్. అఖండ టూ తాండవం రిలీజ్ వాయిదా పడడంతో త్వరలో రిలీజ్కు రెడీ అవుతున్న కొన్ని పెద్ద సినిమాల విషయంలోనూ రూమర్స్ తెర మీదకి వచ్చాయి. దీంతో the Raja Saab నిర్మాత టీజీ విశ్వప్రసాద్ స్పందించారు. ప్రభాస్ మూవీ చెప్పిన టైంకు తప్పకుండా రిలీజ్ అవుతుందని, సినిమా కోసం తీసుకున్న ఫైనాన్స్ త్వరలోనే క్లియర్ చేస్తామని చెప్పుకొచ్చారు. బిగ్ బాస్ వేదిక మీద సల్మాన్ ఖాన్ కన్నీరు పెట్టుకున్నారు. గతంలో ఈ షోలో ధర్మేంద్ర పాల్గొన్న వీడియోను ప్రదర్శించారు. దాంతో భావోద్వేగానికి గురయ్యారు సల్మాన్ ఖాన్. మనం హీ మ్యాన్ని కోల్పోయాం, ఆయన కన్నా గొప్పవారు ఎవరూ లేరు అంటూ ధర్మేంద్రతో తనకున్న అనుబంధాన్ని సల్మాన్ గుర్తు చేసుకున్నారు.
లోకేష్ కనకరాజ్తో మూవీ విషయంలో అఫీషియల్ క్లారిటీ ఇచ్చారు Bollywood star hero Aamir Khan. ప్రస్తుతం ఈ సినిమాకు సంబంధించిన చర్చలు జరుగుతున్నాయని, త్వరలో ఫుల్ నెరేషన్ వినబోతున్నానని చెప్పారు. ఇక మీదట ప్రతి సంవత్సరం ఒక సినిమా రిలీజ్ చేసేందుకు ట్రై చేస్తాన్నారు అమీర్ ఖాన్. ఎనభైవ దశకంలో తనదైన నటనతో ఆకట్టుకొని మెగాస్టార్ చిరంజీవి లంకేశ్వరుడు తర్వాత సినిమాలకు దూరమైన నటుడు నందమూరి కళ్యాణ్ చక్రవర్తి. ఎన్టీఆర్ సోదరుడు త్రివిక్రమరావు కుమారుడైన ఈయన ఇన్నేళ్లకు వెండి తెరపై రీఎంట్రీ ఇచ్చాడు. దాదాపు ముప్పై ఐదేళ్ల తర్వాత రోషన్ మేకర్ హీరోగా నటిస్తున్న ఛాంపియన్ సినిమాలో రాజిరెడ్డి అనే పాత్రలో కళ్యాణ్ చక్రవర్తి కనిపించబోతున్నారు. సమంత పెళ్లి ఫోటోల్లో ఆమె తల్లి ఎక్కడా కనబడలేదు. దీంతో సమంత తల్లి ఈ పెళ్లికి రాలేదేమో అని కొంతమంది ఊహాగానాలు, అనుమానాలు వ్యక్తం చేశారు. కానీ తాజాగా సమంత తన ఇన్స్టాగ్రామ్ స్టోరీస్లో తన తల్లితో కలిసి దిగిన ఫోటోని పంచుకున్నారు. అందులో వారిద్దరూ నవ్వుతూ ఆత్మీయ ఆలింగనం చేసుకున్నట్టుగా ఉంది. మెగాస్టార్ చిరంజీవి ఇటీవలే తన మేనేజర్ స్వామినాథ్ కుమార్తె నామకరణ వేడుకలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి తన సతీమణి సురేఖతో కలిసి వెళ్లారు. తన మేనేజర్ బిడ్డకు అలేఖ్యాని నామకరణం చేయడంతో పాటు గోల్డ్ చైన్, మరో విలువైన బహుమతి ఇచ్చినట్టుగా రెండు రోజుల నుంచి నెట్టింట ఓ వీడియో వైరల్ అవుతుంది. అయితే పాప భవిష్యత్తును ఆలోచించిన చిరు కోటి విలువ చేసే ల్యాండ్ను తన మేనేజర్కు గిఫ్ట్గా ఇచ్చారంటూ టాలీవుడ్లో టాక్ వినిపిస్తోంది. ఇదే ఇప్పుడు సోషల్ మీడియాలోనూ హాట్ టాపిక్ అవుతోంది.